నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవల్ శివనరసింహన్ తాంత్రి గారు, కేరళ గురూజీ. నమస్కారం గురుగారు.
సంశయం సత్యశనం.
గురువుగారు, కొంతమంది ఎంత కష్టపడి ఇంటికి ఎంత డబ్బు తెచ్చినా కూడా నిలుచోదు. సో వృధాగా వేస్ట్ అవుతూనే ఉంటుంది. అలా వృధాగా వేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఏదైనా మంచి రెమెడీ ఉందా? లక్ష్మీ కటాక్షం మన ఇంట్లోనే ఉండాలి నిలువుగా అనుకునే వాళ్ళకి.
ఓకే అమ్మ, ఖచ్చితంగా మీరు అంటుంటారు కదా బరకత్ ఉండాలని, అదే విధంగా చెప్తాను.
అవును, మా దగ్గర యూజ్ చేస్తూ ఉంటాం అది.
బరకత్ ఉండాలి, లక్ష్మి వృధా ఖర్చు అవుతున్నాయి బాగా. ఒకదాని గురించి డబ్బులు తెస్తే ఇంకో దానికి ఖర్చు అవుతుంది, ఇంకో దానికి ఆరోగ్యపరంగా, హాస్పిటల్ పరంగా, ఏ పరంగా ఆ పరంగా డబ్బులు అంతా వేస్ట్ అవుతుంది గురుగారు. డబ్బులు వేస్ట్ ఖర్చులు కాకుండా నిలువ ఉండేటట్టుగా, తనదన దినదిన అభివృద్ధిగా పెరిగేటట్టుగా చెప్పండి గురుగారు అంటుంటారు అందరు కూడా. అదే విధంగా చెప్తున్నాను. అయితే మన డబ్బు కోసం ఎన్నో రెమెడీ చెప్తున్నాను, లక్ష్మీ కటాక్షం కోసం ఎన్నో చెప్పాను. ఇది కూడా డబ్బు నిలువ ఉండడానికి చిన్న పరిహారం చెప్తాను, చేయండి. అయితే ఏదైతే మనము లక్ష్మీదేవికి సంబంధించిన లక్ష్మీదేవి నిల్చొని ఉండాలన్నమాట. అక్కడ అక్కడ తిష్టేసుకుని అక్కడ కూర్చున్నటువంటి ఏమైతే అంటే డబ్బు అనేది నిలబడినట్టు ఉంటుంది, నా వేస్ట్ కాకుండా ఉంటుంది.
ఓకే.
దానికి అతి ముఖ్యమైనది మనకు ఇంట్లో దక్షామృత శంఖ ఉంటుంది. అమ్మా, ఈ దక్షామృత శంఖ వచ్చేసి మనకు ఇంట్లో పూజ గదిలో లేకపోతే ఈశాన్యంలో పెట్టవచ్చు. వీలైతే దీని నిండా బియ్యం వేసి పెట్టవచ్చు, లేదనుకుంటే దీంట్లో వాటర్ గంగాజలం పోసి పెట్టవచ్చు.
ఓకే గురుగారు.
లేదంటే ఎక్కువ గంగాజలం లేకపోతే వాటర్ పోసి ఒక మూత గంగాజలం అయినా సరే కొంచెం పచ్చకర్పూరము లేకపోతే రోజ్ వాటర్ సుగంధపరంగా ఉండడానికి ఇది ఈశాన్యమూలాల పెట్టేయచ్చు. వారానికి ఒకసారి తీయొచ్చు, శుక్రవారం శుక్రవారం తీయొచ్చు. శుక్రవారం రోజు పెట్టాలి, శుక్రవారం రోజు తీసేసి ఈ వాటర్ని వచ్చేసి మన డోర్కి చల్లుకోవచ్చు, ఇంట్లో చల్లుకోవచ్చు. మనం కూడా మనం స్నానం చేసుకునే బకెట్లో కొన్ని వేసుకొని మనం కూడా స్నానం చేసుకోవచ్చు, ఇంట్లో పిల్లలందరికీ చేయించవచ్చు. దీనివల్ల మనకు ఆరా మంచి డెవలప్ అవుతుంటుంది, ఇంట్లో కూడా మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. డబ్బు అంత వేస్ట్ ఖర్చు కాకుండా నిల్వ ఉంటుంది. ఇట్లా వాటర్ ఎట్లా శంకులో ఎట్లా నిల్వ చేసి పెట్టేసాం. అందరూ అంటుంటారు కదా వాటర్ని శంకులో పోస్తే తీర్థంగా మారుతుందని.
అవును.
అదేవిధంగా మనము ఆ వాటర్ని తీర్థంగా మారుస్తున్నాం అన్నమాట. ఇంట్లో ఉన్న డబ్బు కూడా అలా పనికొచ్చే విధంగా వాటర్ వేస్ట్ కాకుండా గంగా ఎట్లయితే తీర్థంగా ఎలా మారిందో ఆ ధనం అనేది అట్లా వేస్ట్ కాకుండా లక్ష్మీదేవిగా మారుతుంటుంది, మంచి మంచి పనికి ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
అలానే మనకు ఈ శంకు, ఇది దక్షిణామృత శంకులో పోయాలి. ఈ దక్షిణామృతంలో అది పెట్టి ఇంట్లో పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం, ఇంట్లో స్థిర స్థిర లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. స్థిర లక్ష్మి అంటే నిండుగా లక్ష్మి ఆగి అట్లనే ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది.
అంటే మీరు అందులో వాటర్ కానీ లేదా బియ్యం కానీ వేసి ఉంచమన్నారు. అది ఎన్ని రోజులకు ఒకసారి మార్చమంటారు?
వారానికి ఒకసారి మార్చండి. శుక్రవారం వేసి పెట్టారు, శుక్రవారం తీయండి. ఆ వాటర్ వీలైతే చెప్పాను కదా, మన స్నానం చేసుకున్న బకెట్లు వేసుకోవచ్చు, లేదంటే మన డోర్ మీద చల్లుకోవచ్చు, ఇంట్లో పిల్లలకి తాగిపేసి తీర్థంగా ఎట్లా విన్నా వాడు ఎట్లా చేయొచ్చు.
ఓకే.
మనకి ఏంటంటే ఏదైతే ఆరా డెవలప్ అవుతుందో అన్నమాట, దానివల్ల మంచి శక్తిని ఇస్తుంది.
ఓకే గురుగారు.
చెప్తాను కదా, వాటర్ మామూలు వాటర్ శంకులో పోస్తే తీర్థం అవుతుందంట కదా, ఆ తీర్థంగా నిలవ ఉండి మనకు స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. స్థిరలక్ష్మి అనుగ్రహం ఉందంటే ఇంట్లో మహాలక్ష్మి ఎప్పుడు తిష్ట కూర్చొని దినదిన అభివృద్ధిగా పెరుగుతూ ఉంటుంది అనమాట. డబ్బు అనేది ఏదో విధంగా మంచి జరగడానికి వస్తుంటుంది అనమాట.
హ్మ్. ఎంత సంపాదించినా కూడా డబ్బు ఇంట్లో నిలవట్లేదు అనుకునే వాళ్ళకి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వామి శరణం, శరణమయ్యప్ప.
ఆ, చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.